పేరు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు ఇక సినిమా విషయానికి వద్దామండి. అలాగే బాబు, ఇక సినిమా విషయానికి వద్దామండి. నాలుగు విషయాలు చెప్తాను మీకు. ఒక చిన్న ఆర్టిస్ట్ని ఒక్క ఓన్లీ థర్టీ సెకండ్స్ ఒక ఆర్టిస్ట్ని పరిచయం చేసి నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తాను. నాన్నరా మాట్లాడు మాట్లాడు త్వరగా.
నమస్కారం అందరికీ. నా పేరు బోయపాటి వర్షిత్. నే నే నేను ఒక చిన్న క్యారెక్టర్ మూవీలో చేశాను. ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కావాలి. నా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బోయపాటి సార్కి వెరీ thank you. నాకు బాలా అన్న మూవీలో చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. జై balayya. డాడీ, ఇంకేమైనా చెప్పాలా?
వద్దు వద్దు రే, ఇంకేంటి చెప్పాను, నన్ను అడుగుతాను నేనేదో ప్రిపేర్ చేయించినట్టు. ఓకే, ఇప్పుడు వాడు నా చిన్న కొడుకు అండి. ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా హార్ట్ఫుల్గా వచ్చారా. అన్నీ అన్నీ ఏది భరించడానికైనా వచ్చి నిలబడిన వ్యక్తులు, అంటే హార్ట్ఫుల్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నానా అని చెప్పి నేనే చెప్పాను. ఓకే, thank you, me blessings కావాలి. అలాగే ఇప్పుడు ఈ సినిమాకి వస్తున్నాను బ్రదర్. రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే అయిపోయింది, అందరి గురించి మాట్లాడాను. మా క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ అందరూ ఇక్కడ ఉన్నారు. అందరికీ నాకు కృతజ్ఞ కృతజ్ఞతలు మా. ఎప్పుడు మీరు నా మా సినిమాలు మీరు చేస్తూనే ఉండాలి. భద్రన్న thank you very much. Okay, అలాగే మా హీరోయిన్ అందరూ రెడీ. ఈ సినిమా ఈ సినిమా మేము చేసేటప్పుడు బాబు ఒక మంచి సినిమా చేద్దాం, ఎందుకంటే akhanda one మనం చేశాము, అది ప్రజల్లోకి బాగా చొచ్చుకొని వెళ్ళింది. akhanda two చే అంటే ఈ తాండవం చేస్తే నిజంగా.